హాయ్ ఫ్రెండ్స్, చూడండి రెండు కోడిగుడ్లు కనబడుతున్నాయి కదా మీకు. ఈ గుడ్లు అయితే పది రోజుల కింద కోడి పెట్టిన గుడ్లు. ఇంట్లో పెట్టి పది రోజులకు ఎక్కువనే అవుతుంది, పది రోజులు అవుతుంది. కానీ ఈరోజు ఏదో సౌండ్ వస్తుందని చూసేసరికి ఇంట్లో కోడి పిల్లనైతే వర్రుతుంది. తెచ్చి చూసి ఇలా ఇట్లా తెచ్చినో లేదో అట్లా పిల్ల అయితే బయటకు వచ్చింది, కోడి పిల్ల. ఇది ఎండకే అనుకుంటాను నేను, ఇది ఎండాకాలమా వానాకాలమా ఏదేమో అర్థమవుతలేదు. చూడండి పిల్ల అయితే అయింది, కోడి పిల్ల. ఇట్లా ఎప్పుడన్నా అయిందా ఫ్రెండ్స్? కామెంట్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి పది రోజుల కింద మేము ఇంట్లో కోడిగుడ్లు పెట్టినాము ఒక గిన్నెలో. అది ఈరోజు చూస్తే మాత్రం పిల్లయి వరుతుంది. ఈ ఎండ హీట్కే కావచ్చు, ఏమంటారు?